విభాగం ఎన్నో ఆందోళన చేసినా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవడం చాలా సిగ్గు చేయడానికి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక విద్యార్థులను మోసం చేయడం జరిగింది ప్రైవేట్ కళాశాల యజమానులు విద్యార్థులకు టీసీలు ఇవ్వక ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు వాళ్ళకు స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ వస్తే ఈ వాళ్ళు ఇబ్బంది పడకుండా విద్యార్థులను పై చదువులకు చదవకపోవడం చాలా దురదృష్టకరం నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పేద విద్యార్థులను చదువుకునే ఉద్దేశం చదివే ఉద్దేశం లేదు ఖచ్చితంగా వాళ్లకు రా రానున్న రోజుల్లో వెంటనే స్కాలర్షిప్లు విడుదల చేయాలి లేకపోతే భారత రాష్ట సమితి విద్యార్థి ఖచ్చితంగా వాళ్ళకు అండగా ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం శ్రీకారం చుడుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ఈరోజు రోజు మన ఇరవై ఆరో తారీఖు నాడు జిల్లా కేంద్రంలో చేనేత విక్రం దగ్గర భారత రాజశామితి విద్యార్థి ఆధ్వర్యంలో మహా కార్యక్రమం చే చేపట్టడం జరుగుతుంది ఆనాడు పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులు రావాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థుల నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఖచ్చితంగా ఆ రోజు వేల మందితో మహాధరణ చేస్తాం అప్పటికైనా విద్యార్థుల సత్తయంతో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియడం జరుగుతుంది వెంటనే వాళ్ళు స్పంది ఇప్పటికైనా స్పందించి వెంటనే స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ను విడుదల చేయాలి లేకపోతే రానున్న రోజుల్లో విద్యార్థుల సత్తయ్యంతో ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుస్తుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా మీరు ఆనాడు విద్యార్థులతో మీరు విద్యార్థులకు ఖచ్చితంగా ఫీజు రింబర్స్మెంట్ బకాయి లేకుండా చూస్తామని చెప్పినారు ఇంతవరకు పది సంవత్సరాలు పది నెలలు గడిచిన ఇంతవరకు మీరు విద్యార్థులకు స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయకపోవడం చాలా దురదృష్టకరం సిగ్గు చేయడానికి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ఖచ్చితంగా ఇరవై ఇరవై ఆరో తారీఖు నాడు భారత రాష్ట్ర సమితి విద్యార్థనలో మహాదారుణ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది ఆనాడు విద్యార్థులు దాదాపు వేల కొద్ది విద్యార్థులు పాల్గొంటారని ఇప్పటికైనా మా సత్త ఏదో ఆనాడు ఖచ్చితంగా తెలియజేయడం జరుగుతుంది మీరు ఇప్పటికైనా వెంటనే స్కాలర్షిప్లు ఫీజు ఇంబర్స్మెంటు విడుదల చేయాలని మేము భారత రాష్ట్ర సమితి రాష్ట్ర కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం మీరు విద్యార్థుల భవిష్యత్తును ఆటలాడకుండా విద్యార్థుల భవిష్యత్తును ఆటలాడకుండా ఖచ్చితంగా వాళ్లకు రావాల్సిన పెండింగ్లో ఉన్న ఎనిమిది వందల కోట్లు దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు విడుదల చేయాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం లేకపోతే ఇరవై ఆరో తారీఖు నాడు మా సత్తా ఏందో ఖచ్చితంగా తెలియడం జరుగుతుంది